వినీల విశాల భారతదేశంలో కొత్తగా ఏర్పడిన నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సుందర విశాఖ జిల్లాలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కొలువైన ఉప్మాక క్షేత్రం నిలయమైన నక్కపల్లి మండలంలో జాతీయ రహదారికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో అతి సుందర సముద్ర తీరానికి చేరువలో గ్రామ పెద్దలు మరియు ప్రజల సమిష్టి కృషితో 2001వ సంవత్సరంలో స్థాపించబడి దినదినాభివృద్ధి చెందుతున్నది మన డిఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. అతిరథ మహారథులెందరో ఈ పాఠశాలలో పనిచేసి పాఠశాల అభివృద్ధికి కృషి చేశారు. వారి సేవలు అమూల్యమైనవి, వెలకట్టలేనివి. వారి ఆశయాలను కొనసాగిస్తూ నక్కపల్లి మండలంలో చాలా ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా మరియు ప్రధానోపాధ్యాయునిగా పనిచేసి నక్కపల్లి మండలానికి 2 పర్యాయాలు విద్యాశాఖాధికారిగా పనిచేసి విశేషమైన అనుభవము మరియు అంకిత భావము కలిగి అధికారులతో సత్సంబంధము కలిగిన జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రధానోపాధ్యాయునిగా ప్రశంసలు పొందిన శ్రీ వేమగిరి నూకరాజు గారు ఆగస్టు 2017వ సంవత్సరంలో డిఎల్పురం ఉన్నత పాఠశాలకు ప్రధానోపాధ్యాయులుగా వచ్చిన నాటి నుండి పాఠశాల విద్యాపరంగా మరియు మౌలిక వసతుల పరంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నది. మన పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు మరియు యువతరంతో కూడిన ఉపాధ్యాయులు అందరూ కలిసి టీం వర్క్తో ఒకే మాటపై పనిచేస్తూ విద్యార్థులతో ప్రతినిత్యము మమేకమవుతూ వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దడంలో ముందుంటూ చాలా విజయాలలో విశేషమైన కృషి చేస్తూ మన పాఠశాల ఉన్నతికి నిరంతరము కష్టపడుతున్నారు. ఇది మన అదృష్టము, మన పాఠశాల అదృష్టము. ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలో పాఠశాలలో అడ్మిషన్లు పెరగడానికి వినూత్నంగా దండోరా కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు చేపట్టి గ్రామంలో ప్రతి వీధిలోనూ ప్రతి ఇంటికి తిరిగి అడ్మిషన్లు జరిగేటట్లుగా చర్యలు తీసుకుని ఈ విద్యా సంవత్సరంలో సుమారు 50 మందిని అదనముగా పాఠశాలల్లో చేరేటట్లుగా చర్యలు తీసుకున్నారు. పాఠశాలకు తరచూ గైర్హాజరవుతున్న విద్యార్థుల తల్లిదండ్రులతో ప్రతినిత్యము ఫోన్లో మాట్లాడుతూ విద్యార్థుల హాజరు పట్ల శ్రద్ధ కనబరుస్తున్నాము. ప్రతి నెల తల్లిదండ్రుల సమావేశాలు ఏర్పాటు చేసి విద్యార్థుల ప్రగతిని మరియు వారి లోపాలను తెలియజేస్తున్నాము.
పాఠశాలల్లో జరిగే జాతీయ పండుగలైన స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15, రిపబ్లిక్ దినోత్సవం జనవరి 26న కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తూ విద్యార్థులలో దేశభక్తిని కలిగించేలా గ్రామ పెద్దలు ఉపాధ్యాయులతో ఉపన్యాసాలు ఇప్పిస్తూ అనేకమైన పోటీలను పెట్టి వారిలో విజేతలకు బహుమతులను అందజేస్తున్నాము. విద్యార్థులందరికీ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి విద్యా క్యాలెండర్ ప్రకారము సకాలంలో ఫార్మేటివ్ మరియు సమ్మేటివ్ పరీక్షలను నిర్వహిస్తూ ఆ పరీక్షలలో వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేకమైన తరగతులు నిర్వహిస్తూ తెలుగు, గణితము, ఇంగ్లీష్ సబ్జెక్టులనందు వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేకమైన రెమిడియల్ తరగతులను నిర్వహిస్తూ వెనకబడిన విద్యార్థులపై ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తున్నాము. రాష్ట్ర స్థాయిలో ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్న NMMS పరీక్షకు విద్యార్థులను తయారు చేస్తూ వారికి ప్రత్యేకమైన కోచింగ్ ఇస్తూ విశాఖలోని సృజనవాణి స్వచ్ఛంద సంస్థ వారి ఆర్థిక సహాయంతో పుస్తకాలను సమకూర్చి గడిచిన 2 ఏళ్లలో సంవత్సరానికి 2 చొప్పున మొత్తము ఇప్పటి వరకు 4 స్కాలర్షిప్లను సాధించి ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 12,000 రూపాయల స్కాలర్షిప్లను వచ్చే విధంగా కృషి చేశాము. హిందీ భాషపై పట్టు సంపాదించుకునే విధంగా మన పాఠశాల కేంద్రంగా గడిచిన విద్యా సంవత్సరంలో 2 సార్లు దక్షిణ భారత ప్రచార సమితి పరీక్షల ద్వారా సుమారు 100 మంది విద్యార్థులకు హిందీ పరీక్షలో ధ్రువపత్రాలను సంపాదించగలిగారు. విద్యార్థులలో సామాజిక స్పృహ, విజ్ఞానాన్ని పెంచేందుకు దోమలపై దండయాత్ర, స్వచ్ఛ భారత్, జాతీయ ఓటర్ల దినోత్సవం, రహదారి భద్రతా వారోత్సవాల కార్యక్రమాలపై ర్యాలీలు నిర్వహిస్తూ వారికి అవగాహన కల్పిస్తున్నాము. పాఠశాల స్థాయిలో విద్యార్థులలో భాషా నైపుణ్యాలు, భావ నైపుణ్యాలు, పఠనా నైపుణ్యాలు వెలికితీయుటకు ప్రతి సంవత్సరము మాతృభాషా దినోత్సవాన్ని నిర్వహించి అనేక కార్యక్రమాలు రూపొందించి విద్యార్థులచే ప్రదర్శింపజేస్తున్నాము. విద్యార్థులలో నైతిక విద్యను పెంపొందించుటకు, తల్లిదండ్రుల పట్ల వినయ విధేయతలను పెంచుటకు, భగవంతుని పట్ల భక్తిభావమును పెంచుటకు వివిధమైన కార్యక్రమాలు రూపొందించి అమ్మకు వందనం, అలాగే మన గ్రామ ఇలవేల్పైన శ్రీకృష్ణుని జన్మాష్టమి, వివేకానంద జయంతి వేడుకలను పాఠశాలలో నిర్వహించి అనేకమైన పోటీలను నిర్వహించి బహుమతులను ప్రదానం చేస్తున్నాము. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నీరు మీరు, మొక్క నీరు, మొక్కలు నాటే కార్యక్రమాలను చేపట్టి పాఠశాలల్లో విద్యార్థులచే మొక్కలు పెంచాము. విద్యార్థులలో సృజనాత్మక శక్తి, ఆలోచన నైపుణ్యాలు, ప్రయోగ నైపుణ్యాలు, టీం వర్క్ పెంచుటకు డిసెంబర్ 22, 2018న పాఠశాలలో గణిత దినోత్సవము, 28/2/2019న జాతీయ సైన్స్ దినోత్సవ కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థులు తయారు చేసిన నమూనాలను ప్రదర్శింపజేసి వారికి గణితము, సైన్స్ పట్ల ఆకర్షితులు అయ్యే విధంగా ప్రోత్సహిస్తున్నాము. ఈ విద్యా సంవత్సరంలో డిసెంబర్ నెలలో NMMSE 2018 science గణిత నమూనాల ప్రదర్శన ఎగ్జిబిషన్ నందు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలలో మన పాఠశాల 10వ తరగతి విద్యార్థులు ఎల్ రజత్ కుమార్, కె బాలగోపాలకృష్ణ ప్రదర్శించిన నమూనాకు బహుమతి లభించి వారిని సదరన్ సైన్స్ ఫేర్ బెంగళూరులో జరిగిన కార్యక్రమానికి ఎంపిక చేశారు. ఇరువురు విద్యార్థులు బెంగళూరులో 5 రోజుల పాటు జరిగిన ఎగ్జిబిషన్ నందు వారు తయారు చేసిన గణిత నమూనాన్ని ప్రదర్శించి మన పాఠశాలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చారు. ఈ విద్యా సంవత్సరంలోనే ఇన్స్పైర్ సైన్స్ ఎగ్జిబిషన్ నందు కూడా మన పాఠశాల నుండి 2 సైన్స్ నమూనాలను జిల్లా స్థాయిలో ప్రదర్శించగా వాటిలో ఎల్ స్వామి రూపొందించిన నమూనా రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సంపాదించి రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా విజేతగా నిలిచి జాతీయ స్థాయిలో ఢిల్లీలో జరిగే ఇన్స్పైర్ మనక్ సైన్స్ ఫేర్నకు ఎన్నిక కావడం జరిగింది. ఎల్ స్వామి రూపొందించిన నమూనా ఢిల్లీలో జరిగిన ఇన్స్పైర్ సైన్స్ ఫేర్ నందు ప్రదర్శించి మన పాఠశాలకు మంచి పేరును తీసుకురావడం జరిగింది. యునిసెఫ్ వారు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన చిల్డ్రన్ ఇన్నోవేషన్ బూట్ క్యాంప్ నందు మన పాఠశాల నుండి 5 విద్యార్థులు ఎంపికై APHRD Bapatla నందు 3 రోజుల వర్క్షాప్లో పాల్గొని eco friendly budget free toilet నమూనాను తయారు చేసి ప్రశంసా పత్రాలను, బహుమతులను సంపాదించగలిగారు. మన పాఠశాల ప్రతిష్టను పెంచగలిగారు.
ఈ విద్యా సంవత్సరంలోనే జాతీయ కౌశల్ విద్యా పోటీలలో నిర్వహించిన జిల్లా స్థాయి క్విజ్ పోటీలలో మన పాఠశాల నుండి పాల్గొన్న విద్యార్థుల బృందం జిల్లా స్థాయిలో 3వ స్థానాన్ని సంపాదించి బహుమతులను గెలుపొందడం మన పాఠశాలకు మరింత ఖ్యాతిని తెచ్చిపెట్టింది. చదువులలోనే కాకుండా మన పాఠశాల విద్యార్థులు ఆటలలో కూడా చురుగ్గా పాల్గొంటూ మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలలో అథ్లెటిక్స్ విభాగంలో అనేకమైన బహుమతులు సంపాదించి మన పాఠశాల ప్రతిష్టను మరింత పెంచారు. విద్యార్థులు క్రాఫ్ట్ టీచర్ సహాయంతో వారు తయారు చేసిన నమూనాలను టైలర్స్ డే సందర్భంగా ప్రదర్శించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసి వారి యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరుచుకున్నారు. మౌలిక సదుపాయాల కల్పనలో కూడా నిరంతరము ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు దాతలను సంప్రదించి మన పాఠశాలలో సుమారు 6.5 లక్షల విలువతో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో మినరల్ వాటర్ ప్లాంట్ మరియు టాయిలెట్స్ను ఏర్పాటు చేసుకోగలిగాము. అలాగే గ్రామస్తుల సహకారంతో పనికి ఆహార పథకంలో భాగంగా కాంపౌండ్ వాల్ సమకూర్చుకోగలిగాము. వచ్చే విద్యా సంవత్సరానికి 8 తరగతి గదుల నిర్మాణానికి కావలసిన భూ పరిశీలన కూడా ఇటీవలే జరిగింది. ఆ తరగతి గదులు వచ్చే విద్యా సంవత్సరానికి అందుబాటులోకి రానున్నాయి. సాంకేతిక పరిజ్ఞానంలో కూడా DLPuram జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎల్లప్పుడూ ముందు ఉంటూ కంప్యూటర్ ప్రొజెక్టర్ ద్వారా మన పాఠశాల విద్యార్థులకు విద్యను బోధించడానికి, అభ్యసించడానికి వర్చువల్ క్లాస్ రూమ్ మరియు డిజిటల్ క్లాస్ రూమ్ మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞాన ఫలాలను ఎప్పటికప్పుడు అందజేయగలుగుతున్నాము. ఈ విద్యా సంవత్సరంలో ప్రభుత్వం వారు ఉచిత పాఠ్యపుస్తకాలు, యూనిఫారంలు విద్యార్థులకు పంపిణీ చేశారు. మధ్యాహ్న భోజన పథకం ద్వారా ప్రతిరోజు ఉపాధ్యాయులు, గ్రామస్తుల పర్యవేక్షణలో రుచికరమైన, శుచికరమైన భోజనాన్ని అందించగలుగుతున్నాము. మెరుగైన ఆరోగ్యం కొరకు హెల్త్ క్యాంపులు, ఐ క్యాంపులు నిర్వహిస్తున్నాము. వ్యాక్సినేషన్ని తరచూ అందజేయగలుగుతున్నాము. హెటిరో కంపెనీ వారి సహకారంతో మన పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉన్నప్పటికీ విద్యార్థులు నష్టపోకుండా ముగ్గురు విద్యా వాలంటీర్లను కూడా మన పాఠశాలలో నియమించుకోగలిగాము. వారి యొక్క సేవలు కూడా విద్యార్థులకు చాలా ఉపయోగపడుతున్నాయి.
మరి 10వ తరగతి విషయానికి వస్తే గత విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో 95% ఉత్తీర్ణతతో విద్యార్థిని జి శివలక్ష్మి 9.7 జీపీఏతో ఉత్తమమైన ఫలితాలను సాధించగలిగింది. ఈ సంవత్సరం కూడా మన పాఠశాల నుండి 54 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నారు. వారు కూడా మంచి ఫలితాలను సాధించి 100% ఉత్తీర్ణతతో 10/10 జీపీఏ సాధించడానికి కృషి చేస్తూ మన పాఠశాల కీర్తి ప్రతిష్టలు మరింత పెంచి మండలంలోనే మన పాఠశాలకు ప్రత్యేక స్థానమును చేకూరుస్తున్నారని ఆశిద్దాము. దినదిన.